లేదు సార్ లేదనే ఆన్సర్ ఏంట్రాడీ నువ్వు నా దగ్గర డబ్బు తీసుకున్నావు రా నువ్వు జ్యోతిలక్ష్మి నాకు బాకీ ఉన్నారా కావాలంటే వేరే అమ్మాయిని పంపిస్తాను సార్ వేరే అమ్మాయిని పంపిస్తాననే చెత్త ఆన్సర్లు చెప్పకరా ఎవరికి కావాలరా వేరే అమ్మాయిలు నాకు వేరే అమ్మాయిలు దొరకనుకున్నావా లాస్ట్ ట్వంటీ ఫోర్ డేస్ ఫోర్ కంట్రీస్ తిరిగాను ఒక్క అమ్మాయి ఒక్కమ్మాయిని కూడా టచ్ చేయలేదురా జ్యోతి లక్ష్మిని మీరు ఇంకా మర్చిపోండి సార్ మర్చిపోవాలా ఏంట్రా ఎవరు యువర్ టాకింగ్ ఇలాగేరా కంపెనీ మెయింటైన్ చేసేది అసలు నీ బాస్ ఎవరో చెప్పరా మీ బాస్ ఫోన్ చేసి అనుకుంటాను ససా సార్ ప్లీజ్ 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 బాస్ కి ఏం చెప్పకండి సార్ ప్లీజ్ అరే ఎవరో తెలుసా నీకు అసలు నాకున్న ఇంటర్నేషనల్ తెలుసా నీకు అసలు దావూద్ ఇబ్రాహీం కి నాకు ఉన్న రిలేషన్షిప్ తెలుసా నీకు తెలీదు నేను ట్విట్టర్ లో ట్వీట్ పెడితే వాడు వెంటనే రీట్వీట్ చేస్తాడరా కాల్ కూడా అక్కర్లా మిషన్ కాల్స్తే వెంటనే వచ్చి మంట చేస్తాడు రా చెప్పు చెప్పరా ఎవ్వడ్రా మీ బాసు నేను ఎప్పుడు లాంగ్ బ్యాగ్ మోసానికి పేటెంట్ రైట్స్ తీసుకున్నా మోసం చేస్తే నేను చెయ్యాలి గాని నువ్వెవ మళ్ళీ పంపించాలి కదా మీరు వెళ్తుంటే చాలా బాధగా ఉందండి సమ్మర్ హాలిడేస్ లో పిల్లల్ని తీసుకొని వస్తాను మన హీరో హీరోయిన్ ఎక్కడున్నారేంటిరా ఈ ఫ్యామిలీ సినిమా ఏంట్రా అసలు మన కంపెనీలో ఏం జరుగుతుంది అసలు కంపెనీ ఉందా లేదా గడాలా అసలు నమస్తే అన్నా ఎప్పుడొచ్చావు హౌ ఆర్ మ్యాన్ ఫైన్ అన్నా హౌ ఈజ్ యువర్ హెల్త్ పెట్ జ్యోతి లక్ష్మి జ్యోతి లక్ష్మి ఎలా ఉందిరా బాగా ఉందనా ఓ పిలు అది ఎలా పారిపోయిందని అడగలేదు నువ్వెందుకు చెప్పలేదని అని అడుగుతున్నాను మీరంతా ఇలా కాముగా ఉంటే మిగతా అమ్మాయిలకి లేచిపోడు ఫ్యాషన్ అయిపోయింది అప్పుడు పిట్టలన్నీ కూడా క్యాష్ బాక్ చేసుకుంటా మన కలమ నుంచే చుర్రు మళ్ళీ జ్యోతి లక్ష్మి ఎక్కడికి రావాలి బిజినెస్ చేయాలి వద్దన్నా వద్దా తనకు మొగుడున్నాడు తను రాదనుకుంటా మోగుడు తెస్తే వస్తుందా హాయ నా పెళ్ళి పెళ్ళ ఎవరితో చూడు శ్రీ వెంకట గోవిందరావు గారు ఏకైక పుత్రిక శ్రావణి శ్రావణినా కూతురు మీరు ఎప్పుడు దగ్గర మెల్లగా లాగే బ్రేకప్ లో ఉన్నా పికప్ చేయడం అంత ఈజీ అనుకుంటున్నావు జస్ట్ మీ గురించి బ్యాడ్ గా మాట్లాడడం మొదలట్టు అంతే రేపు పడిపోయింది ఏదైనా నీ వల్లే లైఫ్ లో సెటిల్ అయిపోయినరా ఇక మనకి ప్రాబ్లమ్స్ రా ఏమున్నాయి చెప్పు Treatment and room cost is three lakhs. You have to deposit one lakh immediately. As soon as possible. But doctor, I don't have so much money. It's an emergency. We have to save him. You you should deposit the amount, then only we can start the treatment. హలో అన్నా నేను హాస్పిటల్లో ఉన్నాను మా ఆయన ఎవరో కొట్టారన్నా డబ్బు కావాలి లక్ష రూపాయలు హెల్ప్ చేస్తావా నా దగ్గర లేవమ్మా ప్లీజ్ అన్నా మీరు తప్ప నాకెవరో తెలియదు చూడండి పోనీ కస్టమర్ని ఎవరినైనా చూడమంటావా చెప్పు చూడమంటావా హలో హలో మాట్లాడునా నువ్వెల్ లక్ష రూపాయలు కట్టాలంటగా డబ్బులున్నాయా ఇవి కౌంటర్లో కడతా నువ్వు కంపెనీకి వెళ్ళు నీ కొత్త ఏం కాదు నీకు అలవాటైందే ఆలోచించుకో ఇదే గతి వేరే ఆప్షన్ లేదు ఎందుకంటే నీ మొగడి జన్మలో లేవలేడు నా మొగ్గు జన్మలో లేవలేడు నీకెలా తెలుసు నీకెవరు చెప్పారు అసలు హాస్పిటల్కి ఎంకొచ్చు నా మొగ్గుని కొట్టింది మీరే కదా

అక్క నేను డబ్బు కట్టినట్టు ఎవరికీ చెప్పద్దు వాళ్ళకి తెలిస్తే చంపేస్తారు వస్తాను నందిని నువ్వు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను అలా నాకు నాకెప్పుడు హెల్ప్ కావాలన్నా ముందుంది నువ్వే వస్తాను చేసుకోవడం వల్లే కదా నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది నా లాంటిదాన్ని ఎందుకు చేసుకున్నావు సత్య నేను ఎప్పుడు నిన్ను అడగలేదు ఇవాళ అడుగుతున్నాను మరి నా లాంటి దాన్ని ఎందుకు చేసుకున్నా తల్లి తండ్రి చనిపోయి అక్క నేను అనాథలయ్యం చేరీసింది చూసుకోలేదు నన్నెవరు పెళ్లి చేసుకుంటారు అందరు నీచంగా చూసి కులితం నేను అప్పుడే నిర్ణయించుకున్నాను నేను అలాంటమ్మానే పెళ్లి చేసుకుందామని తిరిగి రాలేదు తెలిసింది ఈ సిటీలో నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మరి నన్ను ఎందుకు చేసుకున్నా నిన్ను మొదటిసారి మార్కెట్ లో చూశాను చూడగానే నచ్చేశావు ఇంకా ఐదు వేలు ఇస్తా ఆగు ఓకే బాయ్ బాయ్ ఏ చిందా ఏమైనా తిన్నారా ఇదో ఇవి తీసుకోండి థ్యాంక్స్ అక్కా బాయ్ మీ డబ్బులు మాకు తెలియదు అప్పుడప్పుడు వచ్చి డబ్బులు ఇస్తుంది machen, bin ich enttäuscht.